ఆపరేషన్ సింధూర్ విజయవంతం పట్ల బీజేపీ శ్రేణులు ప్రత్యేక పూజలు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గ పరిధిలోని చందుర్తి మండల బీజేపీ నాయకులు బైక్ ర్యాలీ నిర్వహించి వేములవాడ రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను శనివారం నిర్వహించారు. ముందుగా స్వామివారికి ఇష్టమైన కోడె మొక్కులు చెల్లించుకున్న తర్వాత స్వామివారిని దర్శించుకుని బీజేపీ శ్రేణులు ప్రత్యేక పూజలు చేసినట్టు తెలిపారు. దేశ రక్షణలో నిత్యం అపార ధైర్యంతో ముందుంటున్న భారత సైనికులకు శక్తి చేకూరాలని, మరిన్ని విజయాలు సాధించాలని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ నేత అల్లాడి రమేష్ మాట్లాడుతూ భారత సైన్యం దేశ రక్షణ కోసం ఎంతగానో కృషి చేసిందని, వారి సాహసోపేతమైన సే సేవాతత్వానికి మనం కృతజ్ఞతలు తెలియజేయాలన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడం దేశానికి గర్వకారణమన్నారు. ఈ విజయం భారత సైనికులకు అంకిత భావానికి నిదర్శనమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు జాతీయ భద్రతలో మన సైనికుల పాత్ర ప్రశంసించారు.
చందుర్తి మండల కేంద్రం నుండి దాదాపుగా యాభై అరవై బైక్లతో మరి నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ మీద యుద్ధం మొదలుపెట్టి సింధూర టూను విజయవంతం చేయాలని, మరి మన భారత ఆర్మీకి మన రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, మరి అలాగే మన దేశ ప్రజలను కాపాడుకుంటూ మరి మన దేశాన్ని రక్షించాలని మన ఈ రోజు మోడీ గారికి మద్దతుగా మరి శ్రీ రాజరాజేశ్వర స్వామి మనం చందుర్తి మండల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎండను సైతం లెక్క చేయకుండా ఈ రోజు వేములవాడకు ర్యాలీ చేసి మరి ఈ రోజు స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది.
జనతా పార్టీ ఆధ్వర్యంలో వేములవాడ నియోజకవర్గం చందుర్తి మండల కేంద్రం నుండి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు చేపడుతున్నటువంటి ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని విజయవంతమై మరి పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాద సంస్థలైనటువంటి జైషే మహమ్మద్ కావచ్చు, టీఆర్ఎఫ్ కావచ్చు, లష్కరే తోయిబా కావచ్చు, అటువంటి ఉగ్రవాద సంస్థలు పహల్గామాలోని ఇరవై ఎనిమిది మంది భారతీయులను విచక్షణ రహితంగా మీరు హిందువులా అని చెప్పి గుడ్డలు ఊడదీసి మరి కాల్చి చంపినటువంటి ఉగ్రవాద సంస్థలకు బుద్ధి వచ్చే విధంగా మరి నరేంద్ర మోడీ గారు చేపడుతున్నటువంటి ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని విజయవంతం కావాలి. మరి త్రివిధ దళాలు చెందినటువంటి ఆర్మీకి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షాలను, మనోధైర్యాన్ని ఇచ్చి విజయవంతంగా భారతదేశంలో ఉన్నటువంటి సైన్యానికి మనోధైర్యం ఇచ్చి పాకిస్తాన్ ఉన్నటువంటి ఉగ్రవాదం నశించాలని చెప్పి పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మరి భారతీయ జనతా పార్టీ తరఫున ఇవాళ వేములవాడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో అంటే కోడని కట్టేసి మొక్కు తీర్చుకొని ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ప్రింట్, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా ఈ దేశంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు ఈ క్లిష్ట సమయంలో మరి పార్టీలకు అతీతంగా మరి రెస్పాండ్ కావాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు హిందుత్వాన్ని బలపరిచి ఈ యొక్క ఉగ్రవాదాన్ని నశించే విధంగా ప్రతి ఒక్క భారతీయుడు ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క సోదరునికి హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.